ముఖ్యంగా ఈరోజు నన్ను ఆశీర్వదించి మరింత మన వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి ఒక ఆకాంక్షలతోటి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మీ ముందు పెరిగిన బిడ్డగా, మీ కళ్ళ ముందున్న విద్యార్థి సంఘ నాయకుడిగా, రాజకీయ కుటుంబం లేకుండా వ్యవసాయ కుటుంబం నుంచి మీ బిడ్డగా ఈరోజు తెలంగాణలో ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బలహీన వర్గాల శాఖ మంత్రిగా ఈరోజు నా యొక్క కర్తవ్యాన్ని నిర్వహించే సందర్భంగా బలహీన వర్గాలకు న్యాయం చేయాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు పోతుంటే ఇంకా ముందుకు నడవండి, మన వర్గాలకు న్యాయం చేయాలని, బలో బలోపేతం చేయాలనే ఆలోచనతోటి నన్ను ముందుకు తీసుకుపోతున్నటువంటి అందరు కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా తప్పకుండా అందరు కూడా ఒక స్ఫూర్తిదాయకమైన ఆశీర్వచనం నాకు దొరుకుతుందని, దీని ద్వారా భవిష్యత్తులో అన్ని వర్గాలకు ఇంకా మరింత న్యాయం చేసే విధంగా శక్తి మీ ద్వారా నాకు వస్తుందని ఈ సందర్భంగా ఆశిస్తా ఉన్నా. ఇప్పటికే నేను చదువుకునే విద్యార్థి దశ నుంచి ఈరోజు రాష్ట్ర మంత్రి అయ్యేదాకా తెరిచిన పుస్తకంగా మీ అందరి కళ్ళ ముందట ఏ విధంగా రోజు రోజు కష్ట నష్టాలను, సమస్యల్ని ప్రజల్లో లీనమై ఏ విధంగా పోరాటం చేస్తున్నానని మీ అందరికీ తెలుసు. ఈరోజు గత ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే పార్లమెంటు సభ్యుడిగా మీ బిడ్డగా మన తాత ముత్తాతలు అంటున్నటువంటి తెలంగాణ ఆకాంక్షను సాధించడానికి పార్లమెంటు వేదికగా గళమెత్తి పోరాడి మీ గౌరవాన్ని కాపాడిన ఆనాడు కూడా, ఇవాళ కూడా మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం లోపల, కాంగ్రెస్ ప్రభుత్వం లోపల మంత్రిగా మనం ఎంత జనాభా ఉన్నామో మనకెంత న్యాయం జరగాలని కులగణ సర్వే చేసి తీర్మానం చేసి దాని యొక్క ప్రక్రియను ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. అంతేకాదు, మన పిల్లలు చదువుకునే గురుకులాలకు సంబంధించిన శాఖగా వాటందరికీ కూడా సరి అయిన వసతులతో పాటుగా సొంత భవనాలను నిర్మించి మొన్ననే దాదాపు ఏడు వేల